గ్రంథాలయాలు యువత భవిష్యత్తుకు మార్గనిర్దేశక కేంద్రాలని జన విజ్ఞాన వేదిక సభ్యుడు ప్రసాద్ అన్నారు. ప్రకాశం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీమతి ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మహిళా స్ఫూర్తి ప్రదాతలపై రచించిన షీరోస్ పుస్తకాన్ని ఆమెకు అందించారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ, గ్రంథాలయంలో ఆలయం ఉందని అన్నారు. ఆలయాలకు ఎంతో పవిత్రత ఉందన్నారు. అలాగే గ్రంథాలయాలకు కూడా ఎంతో పవిత్రత, ప్రాధాన్యత ఉందని అన్నారు. అందరూ ఒకచోట సమావేశమై చర్చించుకునే స్థలాలను గ్రంథాలయం అంటారని ఆయన అన్నారు. యువత, విద్యార్థులకు ఉపయుక్తమైన ఎన్నో పుస్తకాలు గ్రంథాలయాలలో అందుబాటులో ఉన్నాయని అన్నారు. ప్రతి నెల వచ్చే ముఖ్య దినాలను గ్రంథాలయాల్లో నిర్వహించాలని అన్నారు. పుస్తకానికి మంచి రోజులు వచ్చేలా చూడాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుచిత్ర వీరయ్య చౌదరి మాట్లాడుతూ, మహాత్మా గాంధీజీ ప్రవేశపెట్టిన నయి తాలిం విద్యా విధానంలో ఎంతో కృషి చేసిన వ్యక్తి ప్రసాద్ అన్నారు. పని చేస్తూ చదువుకోవాలన్న నయి తాలిం విద్యా విధానం అవసరం ఎంతో ఉందని అన్నారు. ఎన్సీఈఆర్టీ సభ్యుడిగా విద్యా ప్రణాళిక రూపకల్పనలో ప్రసాద్ పాత్ర ఎంతో ఉందన్నారు. ప్రకాశం గ్లోబల్ ఎన్ఆర్ఐ ఫోరం ద్వారా ప్రసాద్ గారు చేస్తున్న కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఆయన మన జిల్లావాసి కావడం మనందరి అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగులుప్పలపాడు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు తెళ్ల మనోజ్ కుమార్, సంతనూతలపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఇంటూరి శ్రీనివాసరావు, మండల పార్టీ నాయకులు మెట్టు సుబ్బయ్య నాయుడు, స్వర్ణ కిషోర్ పాల్గొన్నారు.
చిన్న మంత్రం చెప్తే ఆ రెండు ఒకటి అయిపోతుంది. పట్టుకోండి సార్. మీ పేరేంటి?
నా పేరు సుబ్బయ్య.
రైట్, పట్టుకోండి. రెడీ? లాగేయండి సార్. అటు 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 అయింది.
ఇందాక రెండు ఎడ్జెస్ పైకి కనపడుతున్నాయి.
రెండు రెండు మీరు చూశారు కదా. ఇక్కడుందా? లేదు సార్.
కర్చీఫ్లా ఉంది కదా సార్.
ఏ ఏ లేదు కదా, ఏం లేదు కదా, లేదు కదా.
అసలు మా సుబ్బయ్యకి ఏం జరిగిందో అర్థం కావట్లేదు. మేము మళ్ళీ ఇంకోసారి చూపించాలి సార్.
ఇది ఉన్నాయమ్మా, ఇవన్నీ మ్యాజిక్ కథలు
వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు మీరు మీరు చేసిన మ్యాజిక్ వెనకాల సైన్స్ ఉంది.
పిరమిడ్ రావట్లా.
ఉందమ్మా.
సో వాళ్ళు ఏంటంటే ఇంట్రెస్ట్ పెరిగి దాన్ని ఎలా అయిందనేది నేర్చుకుంటారు.
ఇది కూడా ఇది కూడా పైసా ఖర్చు లేదమ్మా. ఇది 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 ఇదిగో పైసా ఖర్చు లేని
పిరమిడ్ ఇలా రావాలి,
త్రికోణం,
మ్యాజిక్.
ఇట్లా రావాలి పిరమిడ్ అంటే.
పిరమిడ్ అంటే త్రికోణం.
ఇదిగో ఇది ఇది నేను చేసింది.
ఆ,
ఇది చూస్తే రెండు ముక్కలు కనిపిస్తాయి మనకి.
ఆ,
ఇది ఇట్లా చూసి
ఆ, సార్.
అది పైకి పెట్టారు.
ఇద్దరు పోట్లాడుకుంటున్నారు, రెండు పార్టీలు ఉన్నాయి, ఏమైనా చెప్పచ్చు, ఎన్ని కథలైనా చెప్పచ్చు.
Okay okay
ఇద్దరు పోట్లాడుకుంటున్నారు, నేను నా మంత్రమహిమతో ఇద్దరిని కలిపేస్తా, నేను చెప్పినట్టు వింటే
అందుకే మనం లాగము.
okay okay
మీరు ఇద్దరు కలుస్తారు. మూడో ముక్క ఉంది అక్కడ.
super. అది
ఎంత తేలిక సార్ మ్యాజిక్. పైసా ఖర్చు లేని వాటిని ఇట్లాంటివి మనం చేయొచ్చు సార్.
నిమిషం అయిపోయింది.
కొంచెం ఆలోచన, కొంచెం చదువు, కొంచెం ప్రశ్నించే తత్వం, కాస్త ఆటలు, కాస్త పాటలు, కాస్త కథలు. ఏ సార్ మళ్ళీ అది పెట్టండి. మీకు ఇష్టమైన టీచర్ పేరు చెప్పండి సార్.
పద్మావతి గారు హిందీ లెక్చరర్, బాగా కొట్టేది నన్ను టీచర్.
ఎందుకు ఆమె అంటే ఇష్టం? ఒకసారి ఓం పద్మావతి టీచర్ అని మూడు సార్లు అన్నారు.
ఓం పద్మావతి టీచర్, ఓం పద్మావతి టీచర్, ఓం పద్మావతి టీచర్.
అట్లా టీచర్ చెప్పింది వింటే, కాసేపు ఆడుకుంటే, కాసేపు కథలు చెప్పుకుంటే, కాసేపు ఆటలు ఆడుకుంటే, కాసేపు పాటలు నేర్చుకుంటే మన లైఫ్ ఇంత కలర్ఫుల్గా ఉంటుంది.
Super sir.
మన లైఫ్ ఇంత కలర్ఫుల్గా ఉంటుంది.
నాకు ఎయిత్ క్లాస్ దాకా వాళ్ళు కూడా రావు సార్, కింద బేస్ రావట్లేదు.
అదే కదా, అదే లాటరల్ థింకింగ్ అంటారు దాన్ని. మనం లాజికల్ థింకింగ్ ఉంది సార్, మనకి లాటరల్ థింకింగ్ లేదు. అంటే మెమరీ పవర్ ఎక్కువ ఉంది తప్ప వేరే రకంగా ఆలోచించటం మనకి రాదు. చదువు ఇట్లా ఉండాలి కదా.
అవును సార్, ఈ మైండ్లో
ఏం లేదమ్మా, లాటరల్ థింకింగ్. ఇదిగో రెండు రకరకాలుగా ఎట్లా పెట్టినా రాదమ్మా.
హ్మ్.
ఇదిగో ఇట్లా పెట్టినా, ఇది ఇది ఇట్లా ఉంది కదమ్మా, దీన్ని ఎట్లా అనండి,
హ్మ్. ఓహ్!
ఓ సూపర్
వచ్చేసింది. యాహ్! మేము కలిపాం, పెట్టే డైరెక్షన్ తప్పు పెట్టాం.
సార్.
అంతే. ఇది ఇది యాక్టివిటీస్లోంచి వస్తుందమ్మా. మన యాక్టివిటీస్ వీటి కోసం, సరదా కోసం కాదమ్మా. మరి సిబిఎస్ఈ అన్నారు కాబట్టి నేను కావాలని గుర్తు చేస్తాను.
హ్మ్.
సిబిఎస్ఈ యాక్టివిటీస్ మొత్తం దీనికోసం, లాటరల్ థింకింగ్ డెవలప్ చేయడానికి.
అవును సార్.
లైబ్రరీ తెలుగులో లేకపోతే సంస్కృతంలో మాట్లాడుకున్న గ్రంథాలయం. ఆలయం అనే దానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఆలయంలోకి వెళ్ళి కేవలం దేవుడి దగ్గరికి వెళ్ళటం, కొబ్బరికాయలు కొట్టడం ఇదే కాదు. ఆలయం ఒకప్పుడు స్కూల్గా నడిచేది, ఏమీ లేని చోట స్కూల్గా నడిచేది. ఆలయం ఒకప్పుడు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకునే ప్లేస్. ఇట్లానే మనం ఇవాళ లైబ్రరీని చూసేటైతే లైబ్రరీ is a place ఎక్కడైతే పిల్లలు పెద్దవాళ్ళు వచ్చి కూర్చుంటారో, మాట్లాడుకోవడానికి చర్చించుకోవడానికి అవకాశాలు ఉంటాయో, కొంచెం పెద్ద పిల్లలు కాస్త పెద్ద చదువులు చదువుకున్న పిల్లలు అక్కడికి వచ్చి వాళ్ళ కెరియర్ని గురించి, భవిష్యత్తుని గురించి ఆలోచించుకోవడానికి, తెలుసుకోవడానికి ఉపయోగపడే ప్లేస్ అవ్వాలి. పిల్లలైతే లాజికల్ థింకింగ్ డెవలప్ చేసుకోవడానికి, సైన్స్ ఇన్వెన్షన్స్ నేర్చుకోవడానికి, కొత్త రకంగా చదువుకోవడానికి, ప్రాబ్లమ్ సాల్వింగ్ పవర్ పెంచుకోవడానికి, memory power, logical memory power పెంచుకోవడానికి, వీటన్నిటికీ ఉపయోగపడే యాక్టివిటీస్ కోసం లైబ్రరీకి రావాలి. మన లైబ్రరీ ఆ రకంగా ఉండాలి కదా. మన యాక్టివిటీస్ ప్రతి నెల ఏదో ఒక వర్క్షాప్, కథలకు సంబంధించిన ఇంకో వర్క్షాప్స్ చేయడం, ఇంకో నెల ఇంకో వర్క్షాప్, ప్రతి నెల ఏదో ఒక దినోత్సవాలు జరుగుతాయి. ఉదాహరణకి సైన్స్ దినోత్సవం రేపు ఫిబ్రవరిలో ఉంది, మార్చిలో మహిళా దినోత్సవం ఉంది, ఏప్రిల్లో ఆరోగ్య దినోత్సవం ఉంది. ఇట్లా ప్రతి నెల, తర్వాత మేలో ఎన్విరాన్మెంట్ డే ఉంది. ప్రతి నెల ఒక సందర్భం ఉంది. ఈ సందర్భాలను ఉపయోగించుకొని చుట్టుపక్కల ఉండే పిల్లల్ని అందరినీ, వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివినా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివినా పిల్లలు పిల్లలే, ఆ పిల్లలు అందరూ లైబ్రరీకి వచ్చే ఒక వాతావరణాన్ని మనం సృష్టించగలమా? ఆ వాతావరణాన్ని సృష్టించి లైబ్రరీని మనం డెవలప్ చేయగలిగితే పిల్లలు వస్తారు, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు వస్తారు. ఈ ప్రయత్నాలన్నీ మనం చేయటం.
ఈ అమ్మ నేతృత్వంలో చేయడం కలిగితే మనం కూడా ఒక చిన్న చరిత్రను సృష్టించిన వాళ్ళం అవుతాం, అవుతామేమో. Let us hope so, ఆశపడదాం. Thank you.
Prasad గారు జన విజ్ఞాన వేదిక నుండి తన ప్రస్థానం మొదలై గాంధీ గారు నైన్టీన్ థర్టీ సెవెన్లో ప్రవేశపెట్టిన నయీ తాలీం విద్యా విధానంలో దక్షిణ భారతదేశ కోఆర్డినేటర్గా పనిచేశారు. అలాగే నేషనల్ కమిటీ మెంబర్గా కూడా పనిచేశారు. చదువుతో పని నేర్పించడం, మాతృభాష యొక్క ప్రాధాన్యత, గ్రామ స్వరాజ్యం ముఖ్య అంశాలుగా నయీ తాలీం విద్యా విధానం రూపొందబడింది. ప్రసాద్ గారు కరికులం రూపొందించే ఎన్సీఈఆర్టీ మెంబర్గా కూడా పనిచేయడం జరిగింది. మన ప్రకాశం జిల్లాలో అనేక పాఠశాలలో పిల్లలకు బుక్ రీడింగ్ను ఒక అలవాటుగా పెంపొందించడానికి ప్రకాశం గ్లోబల్ ఎన్ఆర్ఐ ఫోరం తరఫున గత పది సంవత్సరాలుగా తన వంతు కృషి చేస్తున్నారు. ఇంతటి పరిజ్ఞానం కలిగిన వ్యక్తిని మన జిల్లా వాస్తవ్యులు కావడం చాలా సంతోషించతగిన విషయం. విషయ పరిజ్ఞానం, నైపుణ్యం, ప్రతిభా పాటవాలు కలిగిన వ్యక్తిని స్వయంగా కలిసి వారి సేవలను మన గ్రంథాలయ వ్యవస్థకు అందించాలని కోరడం జరిగింది.
మా రిక్వెస్ట్ పర్లేదమ్మా,
మీరు మా గ్రంథాలయ అభివృద్ధికి మీరు సహకరించాలి సార్.
అమ్మా అమ్మ మీరు రిక్వెస్ట్ చేయాల్సిన పర్లేదు.